ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పూర్వం రోజుల్లో ఎప్పుడన్నా జ్వరం వచ్చినప్పుడు మాత్రమే బ్రెడ్ పాలు అందించేవారు. ఆ రోజుల్లో మాత్రమే ఏదైనా పొట్ట బాగోనప్పుడు, ఏదైనా లంకణాలు చేసినప్పుడు కానీ ఎప్పుడన్నా నీరసం వస్తే అలాంటి ఆహారాన్ని అందించేవారు. ఇప్పుడు ప్రతిరోజు బ్రెడ్ అందరి ఇళ్లల్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుని ప్రొద్దునే బ్రేక్ఫాస్ట్ లాగాను శాండ్విచ్లని, ఏదైనా బయటికి బేకరీ ఫుడ్స్ కోసం రెస్టారెంట్లకి అట్లా వెళ్ళినప్పుడు కూడా బ్రెడ్తో చేసిన అనేక ప్రోడక్ట్స్ని ఎక్కువగా వాడుతూ ఉన్నారు. ఈ బ్రెడ్ కానీ బ్రెడ్తో చేసిన ప్రొడక్ట్స్ని కానీ వాడటం వల్ల షుగర్ ఉన్న వారికి ఎలాంటి ప్రమాదం ఉంది, షుగర్ లేని వారికి షుగర్ వచ్చే రిస్క్ ఎంత శాతం పెరుగుతుంది. అందుకని ఈ రోజుల్లో Diabetes బాగా పెరగటానికి బ్రెడ్ బ్రెడ్తో చేసిన పదార్థాలు తినటానికి చాలా దగ్గర సంబంధం ఎక్కువగా కనపడుతున్నది. మరి ఇలాంటి పరిశోధన ఎన్నో వేల మంది మీద చేసింది మీకు ఇప్పుడు స్పష్టంగా నేను లెక్కలతో సహా అందించే ప్రయత్నం చేస్తాను. ఈ పరిశోధన Harvard School of Public Health U S A దేశం వారు పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై నాలుగు మంది మీద చేశారనమాట. అంటే బ్రెడ్ బ్రెడ్తో చేసిన పదార్థాల్ని తినిపించి రక్తంలో చక్కెర స్థాయిలు ఎలా పెరుగుతున్నాయని గమనించారు. వీళ్ళు పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై నాలుగు మందికి ఒకరోజు మామూలు భోజనం ఇచ్చారు, బ్రెడ్ బ్రెడ్ ప్రోడక్ట్స్ పెట్టకుండా. ఎంత రక్తంలో చక్కెర స్థాయిలు ఈ భోజనానికి పెరిగాయి అనేది గమనించారు. ఇక నెక్స్ట్ డే ఈ పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై నాలుగు మందికి ఈ భోజనం ఎంత మోతాదులో అయితే ఈరోజు పెట్టారో దాన్ని భోజనం రూపంలో పెట్టకుండా బ్రెడ్ బ్రెడ్ పదార్థాలతో పెట్టారు, అంతే మోతాదు. డిఫరెన్స్ గమనించారు. అంటే మామూలు ఫుడ్ తిన్నప్పుడు బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్ పెరిగేదానికి, బ్రెడ్ బ్రెడ్ ప్రొడక్ట్స్ తిన్నప్పుడు బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ పెరిగిన దానికి ఎంత స్పష్టంగా డిఫరెన్స్ గమనించారంటే, ఈ పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై నాలుగు మందిలో షుగర్ వ్యాధితో బాధపడే వారిని ఎంతమందిని తీసుకున్నారంటే ఐదు వేల నాలుగు వందల ఇరవై ఐదు మంది ఉన్నారు డయాబెటీస్తో బాధపడేవారు. అలాగే రెండవ రకంగా నాలుగు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది మంది ప్రీ Diabetes కండిషన్ ఉన్నవారు. అంటే ఫాస్టింగ్ చూస్తే వన్ ట్వంటీ అట్లా ఉంటుంది కదా, భోజనం చేశాక నూట డెబ్బై నూట ఎనభై ఉంటే దాన్ని ప్రీ Diabetes అంటారు. ఇలాంటి వారికి ఇంతమందికి. ఇక మూడవ రకం అసలు Diabetes లేకుండా హెల్దీగా ఉన్నవారిని ఎంతమంది తీసుకున్నారంటే నాలుగు వేల ఆరు వందల డెబ్బై మందిని, మొత్తం పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై నాలుగు మందిని తీసుకుని ముందు రోజు ఆహారం అట్లా పెట్టారు. Next day bread bread products పెడితే వీళ్ళల్లో Diabetes ఉన్నవారికి, ప్రీ డయాబెటిక్ కండిషన్లో ఉన్నవారికి నలభై నుంచి డెబ్బై శాతం, అంటే ప్రీ డయాబెటిక్ ఉన్నవారికి నలభై శాతం బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ పెరిగితే, డయాబెటీస్తో సఫర్ అవుతున్న వారికి డెబ్భై అరవై శాతం వరకు గ్లూకోజ్ లెవెల్స్ బ్లడ్లో ముందు రోజు తిన్నదానికంటే బ్రెడ్ బ్రెడ్ ప్రోడక్ట్స్ తిన్న రోజున అరవై డెబ్బై శాతం గ్లూకోజ్ లెవెల్స్ వీళ్ళకి పెరిగినాయట. అంటే అంత స్పీడ్గా ఎఫెక్ట్ చేస్తుంది బ్రెడ్ బ్రెడ్ ప్రోడక్ట్ అనేది గ్లూకోజ్ని పెంచడానికి.
నాన్ డయాబెటిక్ కండిషన్లో ఉన్నవారు ఉన్నారు, ఆరోగ్యవంతులు కూడా బ్రెడ్ బ్రెడ్ ప్రొడక్ట్స్ తింటే వీళ్ళల్లో థర్టీ పర్సెంట్ వరకు గ్లూకోజ్ లెవెల్స్ రేజ్ అవుతున్నాయి రోజుటితో పోలిస్తే. కానీ వాళ్ళ కంట్రోల్ చేస్తుంది. కానీ తిన్న రెండు గంటల తర్వాత టెస్ట్ చేసినప్పుడు అంత స్పీడ్గా గ్లూకోజ్ లెవెల్స్ పెరుగుతున్నట్టు గమనించారనమాట. దీనంతటికీ కారణం బ్రెడ్ తయారు చేసినప్పుడు ఆ రిఫైన్డ్ కార్బ్స్ ఎక్కువ వాడతారు కదా, మైదా కానీ పాలిష్ పట్టిన గోధుమ పిండి ఇట్లాంటివి ఎక్కువ వాడతారు కదా, ఇవన్నీ అలాంటి పిండిలో పీచు పదార్థాలు పోతాయి. అలాంటి పిండిలో కార్బోహైడ్రేట్స్ పెరిగిపోతాయి, ప్రోటీన్ ఫ్యాట్ పర్సంటేజ్ కూడా తగ్గిపోతుంది బాగా. మైదా అయితే ఇట్లాంటి ప్రోటీన్ ఫ్యాట్ ఏముండవు, అచ్చంగా ప్లెయిన్ కార్బ్సే ఉంటాయి. ఇలా తయారు చేసిన బ్రెడ్ని మనం తినేసరికి పొట్టా ప్రేగుల్లో స్పీడ్గా డైజెషన్ అయిపోయి స్పీడ్గా గ్లూకోజ్గా ఈ పిండి పదార్థాలన్నీ కన్వర్ట్ అవుతాయి. ఈ ప్రేగుల్లోంచి గ్లూకోజ్ అనేది పీచు పదార్థాలు లేకుండా మనం బ్రెడ్ తిన్నప్పుడు ఈ చక్కెర అంతటిని ఒకేసారి రక్తం లోపలికి ప్రేగుల గోడలకు ఉండే రంధ్రాల ద్వారా స్పీడ్గా దూసుకుని వెళ్ళిపోయేటట్టు చేస్తాయి అన్నమాట. అందుకని స్పీడ్గా చక్కెర తయారవుతుంది బ్రెడ్ ప్రొడక్ట్స్ వల్ల, స్పీడ్గా బ్లడ్లో గ్లూకోజ్ ఒక్కసారి చేరిపోతుంది. అంత చక్కెర ఒకేసారి ఉండేసరికి ఈ చక్కెర స్థాయిలను నియంత్రించే మెకానిజం మనం చేసే తేలికపాటి పనుల వల్ల ఖర్చు కాదు. అందుకని చక్కెర స్థాయిలు బ్రెడ్లు ఎక్కువసేపు పెరుగుతుంటాయి. అంత చక్కెర ఉంటే నియంత్రించే మెకానిజం లివర్ ఏం చేస్తుంది, ఈ చక్కెర అంతటిని కొవ్వు కింద కన్వర్ట్ చేసేస్తూ ఉంటుంది అనమాట, బ్లడ్లోంచి తీసేసేసి. అందుకని బ్రెడ్ బ్రెడ్ ప్రోడక్ట్స్ తింటే షుగర్ పెరగటంతో పాటు వెయిట్ పెరగటం కూడా స్పీడ్ మెకానిజం అవుతుంది. మరి ఇలాంటి బ్రెడ్ బ్రెడ్ ప్రొడక్ట్స్లో ఫైటిక్ యాసిడ్ లాంటిది వన్ పాయింట్ టూ పర్సెంట్ ఉంటుందన్నమాట బ్రెడ్ బ్రెడ్ ప్రొడక్ట్స్లో. ఈ ఫైటిక్ యాసిడ్ అనేది ఎక్కువ వెళ్ళేసరికి మనకి ప్రేగుల్లో ఉన్న పోషకాలు, ఆహారాలు అరిగినప్పుడు పోషకాలు ఉంటాయి కదా, సూక్ష్మ పోషకాలు, మినరల్స్, ఇవన్నీ ఈ లవణాలు మినరల్స్ అబ్జార్ప్షన్ ప్రేగుల్లోంచి బ్లడ్లోకి వెళ్లకుండా దొడ్లోకి ఎక్కువ వేస్ట్కి వెళ్ళిపోతాయట. అందుకని రక్తంలో చక్కెర స్థాయిలు పెరగటంతో పాటు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ లాంటివి కూడా ఎక్కువ పెరిగిపోవటానికి బ్రెడ్ బ్రెడ్ ప్రొడక్ట్స్ వాడకం ఒక కారణం. కాబట్టి ఇలాంటి నష్టాలు షుగరు వచ్చే రిస్క్ ఉన్న వారికి, షుగర్ వచ్చిన వారికి కూడా చాలా ఇబ్బందికరంగా మారేటట్టు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎంతో సాఫ్ట్గా మెత్తగా ఉండే బ్రెడ్ బ్రెడ్ ప్రొడక్ట్స్ మనం తినేటప్పుడు చాలా ఫ్రీగా ఉన్నట్టు అనిపిస్తుంది, హాయిగా తినడానికి బాగున్నట్టు అనిపిస్తుంది, పొట్టలో తిన్నాక కూడా హాయిగా అనిపిస్తుంది. కానీ ఆ తర్వాత ఇలాంటి నష్టాలను వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటున్నాయి. కాబట్టి మీరు ఆలోచించండి. అలాంటి బ్రెడ్ బ్రెడ్ ప్రొడక్ట్స్ని ఎక్కువగా ఇంట్లో పెట్టి పిల్లలకి ఎక్కువ పెట్టడం కానీ, బయటికి వెళ్ళినప్పుడు అట్లాంటి వాటిని ఎక్కువ కొనిపెట్టడం కానీ ఇవి ఎక్కువ చేయకుండా ఉంటే మంచిది. ఎప్పుడైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఏమైనా బ్రెడ్ శాండ్విచ్లో తినాలంటే ఎక్కువ వెజిటబుల్ కాంబినేషన్ మీరు పెట్టుకోవాలి.
రెండు బ్రెడ్ స్లైసుల మధ్యలో కాస్త రెండు అంగుళాల మందం ఉండేటట్టు వెజిటబుల్స్ బాగా అట్లా పెట్టేసి మీరు తినండి. ఆ రిస్క్ని కొంత ఎమర్జెన్సీలో మీకు తగ్గిస్తుంది అనమాట. అదే దీనికి జామ్ రాసేసి, దీనికి ఇంకేమైనా కొన్ని క్రీములు రాసేసి అట్లా తిన్నారనుకోండి, ఇంకా ఈ లెవెల్ పర్సంటేజ్ ఇంకా పెరగటానికి అవకాశాలు ఎక్కువైపోతాయి, చక్కెరలు ఎక్కువ వెళ్ళిపోతున్నాయి కాబట్టి వాటి ద్వారా. కాబట్టి మనం రాను రాను ఇలాంటి ప్రోడక్ట్స్ వాడకం పెంచటం వల్ల అరవై డెబ్బై సంవత్సరాల్లో రావాల్సిన షుగర్ ముప్పై పాతికేళ్లకి ఎందుకు వచ్చేస్తున్నదంటే ఇలాంటి ఆహారాలు కూడా ఒక కారణం అవుతున్నాయని పరిశోధనలు రుజువు చేస్తున్నాయి. కాబట్టి అందరూ ఆలోచించండి, మంచి ఆహారాలు తినే ప్రయత్నం చేయండి. ఇలాంటి ఆహారాలను ఎంత దూరం చేస్తే అంత మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.